హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our yours Navya vlogs YouTube channel. And ఈరోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ గోంగూర. ఈ చికెన్ గోంగూర అన్నంలో వేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువనే తింటారు ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆహా, ఇలా కలుపుకొని ఒక ముద్ద తింటే ఎంత బాగుంది, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేట్, మొదలు పెట్టేద్దాం. ముందుగా గోంగూరను ఉడకబెట్టుకోవాలి. నేను ఉడకబెట్టుకున్న దీనిని మిక్సీ జార్లో పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చికెన్ కర్రీ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఆనియన్స్ ఒక 3 ఇందులో వేసుకోవాలి. తర్వాత మిర్చి, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇందులో కొంచెం మెంతి వేసుకోవాలి, కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అందులో పసుపు అండ్ అల్లం పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం 1కి 2 సార్లు చికెన్ శుభ్రం చేసుకున్నది ఇందులో వేసుకోవాలి. ఇందులో ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో ఉంచుదాం. దానిపై నుంచి వెళ్ళి ఇంకొంచెం మెంతి వేసుకొని ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి ఈ విధంగా నూనెలో కొంచెం ఉడకనివ్వాలి చికెన్ని. ఆ తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ముక్కకు అంటే విధంగా కలుపుకొని, నాన్ వెజ్ ఏ కర్రీ చేసినా మనం కారపొడి వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రం నేను ఖచ్చితంగా ఉంచుతాను. ఎందుకంటే ఆ పీస్కి కారం మంచిగా తాకాలని చెప్పి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఆ తర్వాత ఇగో ఈ విధంగా పైకి నూనె తేలే వరకు చికెన్ని ఉంచిన తర్వాత కొంచెం వాటర్ పోస్తున్నాను. దీన్ని కలుపుకోవాలి.
మనకు ఆ వాటర్లో చికెన్ ఉడుకుతుంది. మనం ముందుగా చేసుకున్న పేస్ట్, గోంగూర పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ముక్కలకు అంటే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చూడాలి. ఈ విధంగా ఉంటుంది. పైనుంచి ధనియాల పొడి అండ్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. నాకు సరిపోలేదు, అందుకే మళ్ళీ వేసా. కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి. ఒక లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ నేను ఉంచాను ఫ్రెండ్స్. నోరూరించే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ గోంగూర చికెన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.